టికెట్లు ఫైనలైజ్ అయ్యేంత వరకు ప్రతి ఒక్కరూ ఎవరికి వారు టికెట్ల కోసం ప్రయత్నాలు చేయడం సహజం. ఆ ప్రాతిపదికన ప్రతి ఒక్కరూ టికెట్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. రానులలో అసంతృప్తి ఉంటుంది ఖచ్చితంగా. అయితే చంద్రబాబు నాయుడు గారు అందరినీ కూర్చోబెట్టి మాట్లాడి ఏర్పాటు చేస్తాడని నమ్మకం అయితే మాకు. నేను నాకైతే మా ఇంట్లో ఆల్రెడీ ఎంపీ టికెట్ ఒకటి అనౌన్స్ చేశారు మా బ్రదర్ రాజంపేట పార్లమెంట్. ఇంకా రమేష్ కుమార్ రెడ్డి గారు, ద్వారకనాథ్ రెడ్డి గారు, రాంప్రసాద్ రెడ్డి గారు ముగ్గురు పోటీలో ఉన్నారు. ఖచ్చితంగా పార్టీ కోసం బాగా కష్టపడి పనిచేసిన వాళ్ళు ప్రాతిపదికగా తీసుకుంటారని అనుకుంటున్నాను. లేదు ఈక్వేషన్స్ ప్రకారం ఏదన్నా మార్చాలి, కొత్తగా ఇవ్వాలి అనుకుంటే చంద్రబాబు గారి నిర్ణయాన్ని మేమంతా స్వాగతిస్తాం.
ఎవరికి ఇవ్వచ్చు అని మీరు అంటే మీ నలుగురిలో.
ఎవరికంటే ఎవరందరూ వాళ్ళు అయితే గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు చూసేస్తారు. రమేష్ రెడ్డి గారు గత నాలుగు ఎలక్షన్లలో మూడు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా పార్టీ తరఫున పోటీ చేశారు. అవన్నీ పరిగణలోకి తీసుకుంటారు. చూడాలి మరి చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం ఎలా ఉంటుంది. సర్వేల మీద ఆధారపడి ఉంటుంది అనే చెప్తున్నారు. ఖచ్చితంగా మంచి క్యాండిడేట్నే సెలెక్ట్ చేస్తాడని అనుకుంటున్నాను. అయితే నూరు శాతం అందరం కలిసి పనిచేస్తాం. ఇక రాజంపేట పార్లమెంటులో అయితే తెలుగుదేశం పార్టీకి చాలా బాగుంది ఈసారి. రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది కంటే ఈసారి చాలా చాలా బాగుంది. వైసీపీ ప్రభుత్వం మీద వ్యతిరేకత కానీ, వైసీపీ ప్రభుత్వం మీద ఇంతకుముందు ఉన్న సింపతి ఓటు ఈసారి లేకపోవడం, ఇంకోటి వాళ్ళ పరిపాలనను ప్రజలు ఈ ఐదేళ్లలో బాగా దగ్గర నుంచి గమనించారు. అలాగని పథకాలు కొన్ని పథకాలు ఉపయోగపడుతున్నా ఆ పథకాల్లో వచ్చే లాభం పెరిగిన రేట్లలో కానీ మారిన పరిస్థితుల్లో కానీ ప్రజలకు ఎలాంటి ఉపయోగం లేకుండా పోవడం, ఇంకా వాళ్ళ ఆర్థిక పరిస్థితిని దిగజార్చడం, ఇవన్నీ ప్రజలు పరిగణలోకి తీసుకుంటారు. ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అవసరమని ప్రజలు భావిస్తున్నారు. రాయచోట్ల టీడీపీ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుంది. అందరం కలిసి పనిచేస్తాం ఖచ్చితంగా. ఎందుకంటే రెండు వేల నాలుగులో రాష్ట్రమంతా కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు గెలిచింటే రాయచోట్లో తెలుగుదేశం పార్టీ దగ్గర దగ్గర మూడు వేల ఎనిమిది వందల ఓట్ల మెజార్టీతో గెలిచింది. ఈసారి కూడా నాకు పెద్దగా అంటే పదివేల లోపల ఓట్లతోనే ఖచ్చితంగా గెలుస్తుందని నేను అనుకుంటున్నాను. ఓవర్గా చెప్పడం లేదు కానీ ఇక డిస్టిక్ హెడ్ క్వార్టర్ అయింది రాయచోటి. వాళ్ళు వైసీపీ వాళ్ళు మేము ఎంతో అభివృద్ధి చేశామని చెప్ చెప్తున్నారు. వాటన్నిటికంటే ఇంకా బెటర్గా మేము చేయగలమని మేము నమ్మకంగా ఉన్నాం. ఖచ్చితంగా ప్రజలకు ఆ నమ్మకం కలిగిస్తాం. ఈసారి తెలుగుదేశం పార్టీ గెలిచే విధంగా.